బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు అందిన తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం, జాయింట్ కలెక్టర్ పదవి రద్దు. తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే వరకు జిల్లాలలో కలెక్టర్లకు సహాయకులుగా ఉంటూ వస్తున్న జాయింట్ కలెక్టర్ పదవిని రేవంత్ సర్కారు రద్దు చేసింది. వారిని ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్లుగా మార్చేసింది. ఈ మేరకు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇకపై తెలంగాణలో జేసీ అనే పదం ఇకపై వినిపించదు. రాష్ట్రంలో పాలనలో వెసులుబాటు కోసం జేసీలను ప్రవేశపెట్టారు. అయితే ఈ పదవులకు రద్దు చేసిన సర్కారు వారికి కీలక బాధ్యతలు అప్పగించింది. ఇకపై వారంతా అడవి భూముల రక్షణకు చర్యలు తీసుకుంటారు. అడవి భూ సర్వే, హక్కుల నిర్ధారణ, సెటిల్మెంట్ పనులను చేపడతారు. 1967లో ఫారెస్ట్ చట్టం ప్రకారం వీళ్ళంతా Principal Chief Conservator of Forest పర్యవేక్షణలో పనిచేస్తారు. 1927 చట్టం ప్రకారం నియమితులయ్యే ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్లు అడవి భూములు నిర్ధారించడం, రక్షించడం, అక్కడ నివాసించే వారి హక్కులను కాపాడడం, వారి భూములను సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం చేస్తారు. వీళ్ళు అడవిలో తిరిగే స్వేచ్ఛ ఉంటుంది. ఇప్పటి వరకు ప్రభుత్వ పథకాల పర్యవేక్షణ, గ్రామ సభల నిర్వహణ, ఇతర అభివృద్ధి పనుల్లో భాగమే కలెక్టర్లకు సహాయంగా ఉన్న జేసీల పదవి రద్దు సంచలనంగా మారింది. ఇప్పుడు ఈ భారమంతా కలెక్టర్లపై పడుతుంది. క్షేత్రస్థాయి పనుల పర్యవేక్షణ, ప్రభుత్వాలతో సమన్వయం అన్నీ వాళ్ళే నేరుగా పర్యవేక్షించాలి.